తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నిండిపోవడంతో ఆలయం వెలుపల కూడా భక్తులు బారులు తీరారు. శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటలు, ప్రత్యేక దర్శనానికి 5 గంటల సమయం పడుతుంది. శ్రీవారికి 42,119 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. కానుకల రూపంలో తితిదేకి 4 కోట్ల రూపాయల మేర రాబడి వచ్చింది. వినాయక చవితి కోసం హైదరాబాద్లోని ఖైరతాబాద్ మహాగణపతి విగ్రహ నిర్మాణానికి అంకురార్పణ జరిగింది. గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మహాగణపతి కర్రపూజ నిర్వహించారు. దీంతో గణనాథుడి విగ్రహ నిర్మాణ ప్రక్రియ ప్రారంభమయ్యింది. నిర్జల ఏకాదశిని పురస్కరించుకొని ఖైరతాబాద్ మహాగణపతికి కర్రపూజ నిర్వహించారు. గణేష్ చవితి అనగానే అందరికీ గుర్తుకొచ్చేది ఖైరతాబాద్ మహాగణనాథుడే. తెలంగాణ రాష్ట్రంలోనే భారీ విగ్రహం కావడంతో పాటు ప్రతి ఏడాది భిన్నమైన రూపాల్లో ఖైరతాబాద్ వినాయకుడు భక్తులకు దర్శనమిస్తున్నాడు. అన్నమయ్య జిల్లా నందలూరు మండలం నాగిరెడ్డిపల్లెలో శ్రీ మారెమ్మ తల్లి తిరునాళ్లు ఘనంగా ముగిశాయి. ముగింపు వేడుకల్లో భాగంగా అమ్మవారికి క్షీరాభిషేకం నిర్వహించారు. అనంతరం అమ్మవారిని పట్టు వస్త్రాలు, స్వర్ణాభరణాలతో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఈ సందర్భంగా చిన్నారులు చేసిన కోలాటం, చెక్క భజన విశేషంగా ఆకట్టుకున్నాయి.